హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నిన్న క్యాంపింగ్ చేసిన దగ్గరనే ఉన్నాం ప్రజెంట్, sissu లేక్ దగ్గర అని చెప్పి. లాస్ట్ వీడియో చూడకుండా ఒకసారి లాస్ట్ వీడియో చూడండి. మేము నైట్ క్యాంపింగ్ చేసినాం కదా. ఇంకొచ్చేసి అయితే మనకు ఎవరెవరైతే సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you. ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వచ్చేసి అయితే మన ladakhtrip day twelve అయితే స్టార్ట్ చేస్తున్నాం. అంతకంటే ముందైతే ఇప్పుడు ప్రజెంట్ మ్యాగీ అయితే చేసుకుంటాం. మ్యాగీ చేసుకొని అయితే తిని వెళ్తాం తొందర తొందరగా. మ్యాగీలో అయితే రెండు ఆనియన్స్, ఒక టమాటో అయితే వేసుకుంటాం, ఒక ఎగ్ కూడా. ఇక్కడ ఎంత చలి ఉంటుందంటే రాత్రి ఒకటి రెండు అయిందంటే కథమే. ఇక minus three minus four minus three వరకు అయితే ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ చూస్తే మీకు మొత్తం మంచు కొండలే కనిపిస్తాయి. మనకు చుట్టుపక్కల మనం ఒక బావి బొందలు ఉన్నట్టున్నాం. చుట్టూ మంచు కొండల మధ్యలో మనం ఇక్కడ ఉన్నాం. ఇటు సైడ్ మొత్తం అదే. మీరు లాస్ట్ వీడియో చూస్తే ఆల్రెడీ లాస్ట్ వీడియో చూసిన వాళ్ళకైతే ఈ లొకేషన్ మొత్తం కనిపిస్తుంది. చుట్టూ ఏసీలు పెట్టినట్టుంది. ఒక నాలుగు ఏసీలు నాలుగు రోకులో పెడితే ఎట్లుంటుందో సేమ్ అట్లనే ఉంది సిచ్యువేషన్. ఉల్లిగడ్డలు టమాటీలు అయితే కోసుకున్నాం. ఇక్కడ చూడండి, మ్యాగీ డబ్బా డబ్బా తీసుకున్నా మొన్న. ఇక్కడికి వాళ్ళు పెద్ద బండి వస్తే వాళ్ళకు వేస్తారు కదా, ఇక్కడ షాప్ వాళ్ళకు అదొకటి ఇదొకటి వేస్తూ ఉంటారు. అంటే స్టాక్ వేసిపోతారు కదా బ్రెడ్ అని అదొకటి ఇదొకటి వేసిపోయే వాళ్ళు అయితే మొత్తం డబ్బాకి డబ్బే తీసుకున్నాం. ఎందుకంటే మనం పోయేది లదాఖ్ కదా. లదాఖ్లో మళ్ళీ మనం ఆ చలికి వండుకోవాలన్నా అన్నం కూర బో వండుకోవాలన్నా చాలా ఇబ్బంది అవుతుందని తీసుకున్నాం. చూస్తున్నారు కదా మ్యాగీసు ఇలా టోటల్గా తొంభై ఆరు ప్యాకెట్స్, తొంభై ఆరు ఏమో వస్తాయి అన్నారు. మనకు మంచిగా యూస్ఫుల్గా ఉంటాయి అని చెప్పి అయితే తీసుకున్నా. ఇప్పుడైతే ఒక నాలుగు వేసేద్దాం. కోడిగుడ్డు కూడా వేస్తాం, టేస్ట్ బాగుంటుంది. కోడిగుడ్డు, టమాటా, ఉల్లిగడ్డ, ఇంకా కొంచెం కారం కూడా వేస్తా వాళ్ళు వచ్చే మసాలాతో పాటు. ఇవన్నీ ఏం చేయాలంటే తీసి అన్నీ తీసి ఈ మధ్యలో పెట్టాలి. పెట్టుంటే ఏమవుతుందంటే ఊకే దీనికే ప్లేస్ సగం పోతుంది. పెదాలు వేరే తిరిగి పడతాయి. ఏంది ఆయిల్ కూడా దగ్గర పడ్డది. ఇప్పుడు పైకి పోయిన తర్వాత ఇక్కడ మనకు రోడ్ అనేది కొద్దిగా హైట్ ఉంటుంది పైన. పైకి పోయినాక ఒక ఆయిల్ ప్యాకెట్ ఒకటి తీసుకోవాలి, ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసుకోవాలి. ఇంకా గ్యాస్ కూడా అయిపోయిందేమో అనుకుంటా. మళ్ళీ ఆడికి లదాఖ్ పోయిన తర్వాత మళ్ళీ దొరుకుతాయో దొరకవో. కాబట్టి గ్యాస్ సిలిండర్ కూడా ఇక్కడ నింప నింపించుకోవడానికి ట్రై చేస్తా, ఉందో లేదో చూసుకొని. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఈ ఉల్లిగడ్డలు కొద్దిగా మంచిగా ఉడికిన తర్వాత టమాటీలు వేసి పసుపు కొంచెం అల్లం కొంచెం వేసి గిట్ట తీస్తా. కథం అయిపోయిన తర్వాత కోడిగుడ్డు కొట్టేసి కొంచెం కారం వేసి వాటర్ పోసి మ్యాగీ వేసేస్తా. తర్వాత చూడండి ఎట్లా చేస్తా అనేది. ఈ చలికి కూరగాయలు అసలు ఖరాబ్ కావట్లేవు, మంచిగానే ఉన్నాయి టమాటీలు. మనం తీసుకొని రెండు రోజులు అవుతుంది పండు పండు అయినా కూడా బాగానే ఉన్నాయి ఇప్పటి వరకు కూడా. ఒక పాల ప్యాకెట్ చిన్నవి ఉంటాయంట, నలభై నలభై రూపాయలు పాల ప్యాకెట్స్. అవి అయితే తీసుకుంటా, డబ్బాలు ఉంటాయంట.
ఎందుకంటే మనం లదాఖ్ పోయినప్పుడు కొద్దిగా చాయ్ చేసుకోవడానికి కూడా పనికి వస్తాయంట. ఇవి చాలా రోజులే ఉంటాయంట, టైం డేట్ కూడా ఉంటాయంట. తీసుకుంటాం అవి కూడా. కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం అల్లం వేస్తున్నా. కోడిగుడ్డు అయితే పోసిన, ఒకటే కోడిగుడ్డు చాలు. సైడ్ పెడదాం మళ్ళీ, ఎందుకంటే మనం ఎక్కడ పడితే అక్కడ పడేస్తే మంచిది కాదు పొట్టు అనేది. ఈ కోడిగుడ్డు ఉడికిన తర్వాత నీళ్ళు పోసి, నీళ్ళు హీట్ కాగానే వెంటనే మ్యాగీ చేస్తే కథం. ఇక ఇప్పుడు కోడిగుడ్డు టమాటీలు అన్నీ ఉడికేసినాయి. ఇలా వాటర్ పోస్తున్నా. వాటర్ పోసి వాటర్ వేడి కాగానే మ్యాగీ చేస్తా. మ్యాగీ అయితే వేస్తున్నా, మసాలాలు కూడా వేస్తున్నా. అసలు ఈ చలికి మ్యాగీ అయితే అసలు కానే కావట్లేదు. చల్ల గాలికి చాలాసేపు వేడి చేయాల్సి వస్తుంది. ఇంకోటి ఏంటంటే మన మైక్ వేర్ అయితే దొరికింది అదృష్టం కొద్దీ దేవుని దయ వల్ల. ఏమైందంటే బండి క్యాంపింగ్ చేసేటప్పుడు నైట్ అక్కడ పెట్టుకున్నప్పుడు తెల్లారి స్టార్ట్ చేస్తే స్టార్ట్ కాలేదు అసలు బండి ఈ చలికి. ఈ స్టార్ట్ కానప్పుడు ఏమైందంటే ఇటు లెఫ్ట్ సైడ్ సీట్ కింద ఉంటుంది అన్నట్టు బ్యాటరీ. అయితే మనం సీట్ లేపినప్పుడు ఆ సీట్ల కింద వేరు దొరికింది, అదృష్టం కొద్దీ అయితే దొరికింది మనకు. ఏడా దూలానే దొరకలేదు, దొరకనందుకు మన వైర్ అయితే మనకు దొరికింది. చాలా మన మన లక్ అనుకోవచ్చు. మ్యాగీ అయితే అయిపోయింది. ప్లేట్లకు వేసుకొని టకటక తిని మన జర్నీని అయితే స్టార్ట్ చేయాలి. మనోనికి ఈ ప్లేట్లు వేస్తా, నేను ఇదే గిన్నెలు తింటా, ఎందుకంటే ఇక మళ్ళీ ప్లేట్లు కడగడం చాలా ఇబ్బంది. మీకు కూడా టైం ఉంటే ఒకసారి ఇట్లా ట్రై చేయండి, బాగుంది టేస్ట్. తినడం అయితే అయిపోయింది, బండి అయితే స్టార్ట్ చేసేసినాం. మీకు ఒకటి చూపిస్తా చూడండి. ఈ చలికి చూడండి, మనకు సైలెన్సర్ నుంచి నీళ్ళు ఎట్ట కారుతున్నాయో చూస్తున్నారుగా. ఇక దీన్ని చూసి అర్థం చేసుకోవాలి ఎంత చలి ఉన్నది అనేది. సైలెన్సర్ నుంచి నీళ్ళు వస్తున్నాయి అంటే చూసుకోండి ఇంకా ఎలా ఉందనేది పరిస్థితి. ఇప్పుడు ఇంకా ముందు పోతే ఇంకెట్లుంటుందో. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇట్లుంది. క్యాన్ ఇట్లా లోపలికి అనుకుందాం. వాటర్ కూడా కొన్ని ఉన్నాయి, ముందు పోయినాక పట్టుకోవాలి. అన్ని డోర్లు అయితే తీసేసుకున్నాం. మనోడు అక్కడ ఉన్నాడు, మనోడిని ఎక్కించుకుంటా అక్కడికి పోయి. మన దాంట్లో డీజిల్ సారీ పెట్రోల్ ఉన్నది ఆల్రెడీ ఫుల్ టైం కొట్టించాం కదా. లాస్ట్ ఎగ్స్ కూడా ట్రేలు ఉన్నాయి, ఇవి కూడా లోపల పెట్టాలి. ఈ ఇట్లుంటేనే జరక పగులుతలేవు వెనక పెడదాం. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాం. మంచు కొండలు ఇంకా ముందు ముందు ఇంకా ఎంతెంత పెద్దగా ఉంటాయో, ఇంకెంత చలి ఉంటుందో. ఇప్పుడు మనకు అక్కడ స్ట్రైట్గా కనిపిస్తుంది కదా రోడ్డు, ఆ రోడ్డు ఎక్కాలన్నట్టు మనం తిరుక్కుంటూ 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 ఎక్కాలి. darcha వచ్చేసి సిక్స్టీ ఫోర్ ఉంది. ఇటు ఇటు ఇట్లా తిరిగి పోవాలన్నట్టు. ఇంకా darcha అంటే కదా మనకు చెక్ పోస్ట్ అన్నట్టే. చూద్దాం darcha వరకు పోయి ఒకవేళ టైం ఉంటే darcha తర్వాత కూడా పోదాం. మనం వచ్చిందేమో అటు సైడ్ నుంచి మొన్న. ఇప్పుడు కనిపిస్తుంది కదా మనకు, అక్కడనే మనం ఉన్నదైతే అక్కడనే క్యాంప్ వేసింది కూడా. అక్కడ హెలిప్యాడ్స్ అవన్నీ ఉన్నాయి కదా అక్కడనే. ఇదైతే వచ్చేసి మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్ అయితే ఎక్కేసినాం. మరి darcha కాడికి పోయేసరికి ఎంత టైం అవుతుందో చూద్దాం.
అరవై నాలుగు కిలోమీటర్లు ఉంది కదా మనం కింద చూసినప్పుడు. ఎంత టైం పడుతుంది, మరి రోడ్లు ఎట్లున్నాయి ఏందనేది చూద్దాం. మన వీడియోకి అయితే లైక్ చేసి ఈ వీడియోని పూర్తిగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నా. చూస్తున్నారు కదా, welcomes you village sissu. ఇక్కడనైతే కిరాణా షాప్ ఉంది. మనకు ఆయిల్ ఇట్లా అయిపోయింది కదా, ఆయిల్ ఒకటి బ్రెడ్ ప్యాకెట్ ఒకటి అవి అయితే తీసుకున్నాం. పోయి ఆయిల్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాం, బ్రెడ్ ప్యాకెట్ ఒకటి, ఇంకోటి మిల్క్ ప్యాకెట్ కూడా చాయ్ చేసుకున్నాను అప్పుడప్పుడు. ఇవి కిత్నా దినా హో జాయేగా,
ये पाँच छः दिन एक हफ्ता रहता है।
ఐదు రోజుల నుంచి ఆరేడు రోజుల దాకా వస్తే రావచ్చు అంటుండు. కాకపోతే కొద్దిగా హోల్ పెట్టుకోవాలి అంతే, ఎక్కువ తక్కువ హోల్ పెట్టుకుంటే ఖరాబ్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వాతావరణం మొత్తం కూలే ఉంది కాబట్టి అంతగానో ఏం ఖరాబ్ కూడా కావు. చూడండి, మనం స్ట్రైట్గా పోయి మళ్ళీ ఇటే తిరగాలన్నట్టు చూస్తున్నారు కదా, ముందు పోయి మళ్ళీ రైట్ తీసుకొని మళ్ళీ వెనకకే రావాలి, ఎందుకంటే ఈ కొండలు చేయబట్టి అట్లా అన్నట్టు. చూడండి ఎట్లుందో, ఈ కొండల మీదనే మనోళ్ళు ఫార్మింగ్ చేస్తుర్రు. అంటే ఇప్పుడు ప్రజెంట్ చేస్తలేరు, కాకపోతే ఇదంతా దున్నినట్టున్నది కదా, అది అదే. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ చూడండి కొండలు ఎలా ఉన్నాయో, అసలు ఎంత పెద్దగా అనిపిస్తుంది అంటే కళ్ళు సరిపోతలేవు చూడడానికి, అంత ఘోరంగా పెద్దగా. ఇంకా దగ్గరికి పోతేనైతే అసలు ఒక కేలి చూస్తే ఒక కేలి కనపడట్లేవు ఈ కొండలు. లెఫ్ట్ సైడ్ మొత్తం మనకు ఉన్నది రివరే, అటు సైడ్ కొండ ఇటు సైడ్ కొండ, మధ్యలో కింద రివర్ అన్నట్టు. మనం sissu లేక్ దగ్గర ఆగినాం కదా, మన పక్కన పోయింది ఆ రివరే అన్నట్టు, చెన్నబ్ రివర్. ఇంకా ముందు చూస్తున్నారు కదా మొత్తం మంచు కొండలే. ఇంకా పోతుండే పోతుండే మనం అందులోనే ట్రావెల్ చేస్తాం కావచ్చు. ఎలా ఉంటుంది ఏందనేది మొత్తం అయితే చూద్దాం. ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి మొత్తం హిమాచల్ ప్రదేశ్ చిలకలు అన్నట్టు. చూస్తున్నారు కదా, మన వాళ్ళు అక్కడ దాకా బత్తాలు అయితే తీసుకొని పోయారు. అంటే అక్కడి నుంచి రోడ్డు ఉంది అనుకుంటా, అటు సైడ్ నుంచి అటు సైడ్ నుంచి కొంచెం రోడ్ లెక్క కనిపిస్తుంది. ఆల్రెడీ మన వాళ్ళు అక్కడ వ్యవసాయం చేస్తున్నారు, అక్కడ కనిపిస్తున్నారు కదా, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఇక్కడ నాకు తెలిసి ఆలుగడ్డలు ఎక్కువ పండిస్తారు అనుకుంటా. ఇక్కడ కూడా కొంతమంది వర్క్ చేస్తున్నారు పైన. ఈ కొండల మీద వీళ్ళదంతా పొలాలు ఇట్లా చూసిరు కదా. ఇప్పుడు మనం ఇంత ఎత్తులు ఉన్నాం, ఇంకా ఇంకా కిందికి చిలకలు, మళ్ళీ అటు సైడ్ మొత్తం కొండలు. చూడండి ల్యాండ్ స్లైడింగ్స్ వర్షం పడ్డప్పుడల్లా ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ కొంచెం కొంచెం పడ్డాయి, ఇంకా వర్షానికి అయితే ఇంకా గట్టిగా పడతాయి. ఇక్కడ చూడండి ఎంత కిందికి ఉన్నాయో ఇల్లులు. ఇవి కాకుండా ఇంకా అటు సైడ్ అవతలికి మధ్యలో రివర్ అవతలికి కూడా ఇల్లులు ఉన్నాయి, అవతలికి ఉన్నాయి కదా అట్లా అట్లా పైకి. ఆడ మొత్తం ఫార్మింగే చేస్తారు కావచ్చు. అక్కడ ఉన్న అయ్యా మనకు డబల్ డబ్బలు కనిపిస్తున్నాయి కదా అవన్నీ. ఇంత హైట్ నుంచి ఇక్కడ కింది దాకా ఇల్లులు మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి. మళ్ళీ అంత కిందికైనా కూడా ఎట్లా కట్టిరో చాలా కష్టమే అంత కిందికి అదంతా చేయడం కూడా, అయినా కూడా ఎక్సలెంట్ ఉన్నాయి చూడండి ఇల్లులు. ఎంత పర్ఫెక్ట్ కలర్ కానీ ఆ డిజైన్ కానీ చాలా పర్ఫెక్ట్ ఉంది. మనం ఖచ్చితంగా హిమాచల్ ప్రదేశ్లో తిరిగినప్పుడు విలేజ్ ఎక్స్ప్లోరింగ్లో మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ కిందికి పోయి కూడా చూపిస్తా. ఇంకా పెద్ద పెద్ద రాళ్ళు కనుక స్లైడింగ్ అవ్వకుండా జారుకుంటూ జారుకుంటూ వస్తే మాత్రం కిందికి డౌన్కి పోకుండా పోకుండా చక్కగా వాళ్ళ ఇండ్ల మీద పడతాయి. కాకపోతే కొద్దిగా డేంజరే వాళ్ళంత కిందికి ఉండడం. ఇప్పుడు రాళ్ళు అయితే కొన్ని కొన్ని పడ్డ వరకు ఇన్ని ఉన్నాయి, నార్మల్గా అంత స్లైడింగ్ ఏం జరగదు, చిన్న చిన్న రాళ్ళే. కానీ అదే కనుక ఒకవేళ పెద్ద జరిగితే మాత్రం ఖచ్చితంగా పోయి ఆడ పడతాయి. ఇంతసేపు మొత్తం హైట్ ఎక్కేసినాం, ఇప్పుడు మొత్తం దిగుతున్నాం.
తిరుగుడే ఇంతే ఉంది ఇక, పాము మెలకలు ఉన్నట్టే. చూస్తున్నారు కదా ఎట్లున్నాయో కొండలు, మొత్తం తవ్వి తవ్వి చెక్కి చెక్కి రోడ్ అయితే వేసేసారు. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మొత్తం నదే. కొండల సందుల నుంచి ఆ కొండ ఈ కొండ ప్రతి ఒక్క సందుల నుంచి నీళ్ళు వస్తూనే ఉన్నాయి, అది ప్రవహిస్తూనే ఉంది నది. రాళ్ళన్నీ కింద పడి వర్షానికి వర్షానికి చిన్న చిన్న రాళ్ళన్నీ సైడ్కు ఉన్నాయి. తండి బ్రిడ్జ్ దగ్గరకు వచ్చినాం ఇప్పుడు. వావ్, భలే ఉంది బ్రిడ్జ్ మాత్రం. Road is risky, take a selfie, enjoy the valley. భలే రాసిర్రు బోర్డు మీద. ఇప్పుడు ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనం శ్రీనగర్ రూట్కి అయితే వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా కిల్లర్ ఉదయ్పూర్ అటు లెఫ్ట్. ఇక్కడ లే సర్చు darcha కేలాంగ్ మాత్రం రైట్కు. ఇప్పుడు మనం పోయే రూట్ అన్నట్టు. ఇంకా ముందైతే చాలా పెద్ద అడ్వెంచర్ ఉంది. ఎందుకంటే ఈ రూట్లో మ్యాక్సిమం లదాఖ్ వెళ్ళడానికి ఎవరు చూజ్ చేసుకోరు, శ్రీనగర్ నుంచే చూజ్ చేసుకుంటారు. కానీ మనమైతే ఈ రూటే చూజ్ చేసుకున్నాం. చూద్దాం, ముందు కొద్దిగా పెద్ద పెద్ద వెహికల్స్ అయితేనే కొద్దిగా లదాఖ్ పోయిన తర్వాత కొద్దిగా స్నోలా కొద్దిగా ఎక్కడానికి కొద్దిగా ఇబ్బంది పడతాయి అంటే చిన్న చిన్న వెహికల్స్ అయితే. పెద్ద అయితే వెళ్ళిపోతాయి అంట ఫోర్ బై ఫోర్ అయితే. కానీ మనది కూడా ట్రై చేద్దాం, ఎక్కిద్దాం. మనం మన బండిని ఎక్కించిన ఘనత మనం పొందాలి. చూద్దాం ముందుకు పోయినాక ఎక్కిస్తామా ఎక్కియలేమా, ఎక్కియలేకపోతే ఎలా వెళ్ళాలి ఏందని అది కూడా చూసుకోవాలి. ఇక ఇప్పుడు జిస్పా దగ్గరికి వచ్చినాం. అంటే జిస్పా ఇంకొక నాలుగు కిలోమీటర్లు ఉంది. మొత్తం షాప్స్ ఇక్కడ కొంచెం ముందున్నాయి అన్నట్టు. చూడండి మొత్తం రాళ్ళే, ఎడారిలో సవారీ చేసినట్టే ఉంది. రాళ్ళు రాళ్ళు చెట్లు చెట్లు ఉన్న కాడనేమో పెద్ద పెద్ద కొంచెం నార్మల్గా పొడుగు పొడుగు ఉన్న చెట్లు కనిపిస్తున్నాయి. ఇక్కడ ముందు కనిపిస్తున్నాయి కదా మొత్తం. ఇవి రివర్ క్యాంప్స్ అన్నట్టు వైట్గా ఉన్నాయి. ఇక్కడ హోటల్స్ ఇంకా చాలా ఉన్నాయి. మధ్యలో మధ్యలో వస్తుంటే హోమ్ స్టేస్ కూడా ఉన్నాయి. ఇంకా మనలో ఎవరన్నా వచ్చేటోళ్ళు మధ్యలో మధ్యలో రెస్ట్ తీసుకోవాలంటే కూడా ఉన్నాయి, పర్లేదు, మనకేమంత ఇబ్బంది ఏమి ఉండదు. మధ్యలో స్టేస్ తీసుకోవాలన్నా హోమ్ స్టేస్, హోటల్స్, ఇంకా క్యాంప్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఇటు సైడ్ క్యాంప్స్. ఇక దీని పక్కనే నది అన్నట్టు రివర్. ఇక్కడ ముందు అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇంకా అవి వచ్చేసి అయితే క్యాంప్స్. ఇంకా ముందు ముందు ఇంకా క్యాంప్స్, రివర్ క్యాంప్స్ ఇట్లా ఏమైనా ఓపడితే చూపిస్తా. ఇంకొక నాలుగు కిలోమీటర్లు పోతే మాత్రం జిస్పా అంట. ఇంకా darcha వచ్చేసి అయితే పన్నెండు కిలోమీటర్లు ఉంది. నాకు తెలిసి ఇంకొక ఎటు కాదన్నా కూడా అర్ధ గంట పడవచ్చు టైం. darcha ఇంకా తొమ్మిది కిలోమీటర్లు ఉంది. బారలాచ బారలాచల ఇంకా యాభై నాలుగు ఉంది. సార్చు ఎనభై ఆరు ఉంది. లే మూడు వందల నలభై ఉంది. చూద్దాం మనం ఈరోజు darcha దాటి బారలాచల కాడికి పోదాం అనుకుంటా. చూస్తున్నారు కదా ఐస్, ఇక్కడ darcha దగ్గరికి వచ్చినాక ఐస్ కొండలు మంచి రోడ్డు ఎమ్మటే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు కనిపిస్తుంది కదా ఇది darcha బ్రిడ్జ్ అంటారు.
ఈ నది అనేది పెద్దగానే ప్రవహిస్తుంది కావచ్చు, చాలా పొడుగు ఉన్నది బ్రిడ్జ్ కూడా. You have just visited Darcha bridge, longest bridge of Himachal Pradesh. Longest bridge అంట ఇది హిమాచల్ ప్రదేశ్కు. ఇది వచ్చేసి darcha checkpost. ఇక్కడ మనం అయితే ఒకసారి అడుగుదాం ఏంది, ఎట్లా వెళ్ళాలి, ఎట్లా వెళ్తే ఏంది ఏంది అనేది మొత్తం అయితే. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అయితే ఆ, darcha checkpost దగ్గర ఉన్నాం. మనం ఆ రూట్లో వెళ్తే మాత్రం లేక్ అయితే వెళ్ళొచ్చు. బారాలాచల, ఇంకా సర్చు, ఆ, ఇంకా తంగ్లాంగ్లా, ఇంకా లేక్ అయితే ఇలా వెళ్ళొచ్చు అన్నట్టు. మనం మాత్రం జాన్స్కార్ రూట్లో అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మనకు నెక్స్ట్ వచ్చేసి షింకుల్లా నలభై kilometre, Padam one forty three kilometres ఉంది. రోడ్ ఎలాగ ఉంటుంది అనేది మనకు కూడా తెలియదు. జాన్స్కార్ రూట్ నుంచి ఆ, మన వాళ్ళు అయితే ఆ, ఇప్పుడు యాక్చువల్గా అసలు పంపించారంట, కానీ మనం సరే వెళ్ళిపో, తొందర తొందర వెళ్ళిపో, నైట్ అవుతుంది అని చెప్పి అయితే పంపించారు. మనమైతే ప్రజెంట్ చెక్ పోస్ట్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ కాబోతున్నాం.
పార్ట్ వన్ వీడియో ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. Remaining video in part two.